Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
సూర్యకోటి ప్రకాశం శంకరేంద్ర ప్రభాకరం.
సూర్యకోటి ప్రకాశం శంకరేంద్ర ప్రభాకరం.
వందనం కోటి వందనం కామకోటి జ్ఞాన భాస్కరం.
ఆంధ్రప్రదేశ్లోని అన్నవరం పవిత్ర పట్టణానికి చెందిన ఋగ్వేద పండితులు దుడ్డు sriganeshasharma kanchi kamakoti peetam ఉత్తరాధికారిగా కాబోయే డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా కొన్ని గంటల్లోనే బాధ్యతలు స్వీకరించనున్నారు. సన్యాస దీక్ష కార్యక్రమంతో పాటు బాధ్యతల స్వీకారోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు కంచి మఠం భారీ ఏర్పాటు చేస్తోంది. శిష్య స్వీకారోత్సవం కోసం కంచి కామాక్షి ఆలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ వెలుగులతో కాంతులీనుతున్న ఆలయ పరిసరాలు కంచి పట్టణం శోభాయమానంగా మారింది. భక్తుల రాకతో మరింతగా కంచిలో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ముప్పైన అక్షయ తృతీయ రోజు బుధవారం తెల్లవారుజామున శిష్య స్వీకార మహోత్సవాన్ని నిర్వహించాలని ముహూర్తం నిర్ణయించారు. ఇక దానిలో భాగంగానే బుధవారం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీ గణేశ శర్మకు సన్యాస దీక్ష కార్యక్రమాన్ని పూర్తి చేసి కంచి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి అమృత హస్తాల మీదుగా బాధ్యతలు అప్పగించనున్నారు. దీంతో కంచిపీఠానికి డెబ్బై ఒకటవ శంకరాచార్యగా sriganeshasharma పూర్తి బాధ్యతలు చేపట్టనున్నారు. శిష్య స్వీకార మహోత్సవాల్లో భాగంగా గడిచిన నాలుగు రోజులుగా హోమాలు, జపాలు, యాగాలు నిర్వహిస్తున్నారు. శ్రీ గణేశ శర్మకు అపూర్వ స్వాగతం పలికిన వేద పండితోత్తములు ఆయనచే వివిధ రకాల దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం మే రెండున వచ్చే ఆది శంకరాచార్యుల రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగవ జయంతితో సమానంగా జరుగుతుంది. ఆది శంకరాచార్యులు క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై రెండులో మఠాన్ని స్థాపించారు. అప్పటి నుంచి మఠం నుంచి ఎన్నో కార్యక్రమాలతో పాటు సనాతన ధర్మ పరిరక్షణ కోసం పనిచేస్తోంది.
ధర్మాన్ని కాపాడేందుకు భారతీయ సంప్రదాయాలకు గౌరవం ఇచ్చేలా, తరతరాలకు విస్తరింపచేసేలా కంచి మఠం కార్యక్రమాలు రూపొందిస్తోంది. ఇక డెబ్బై ఒకటవ శంకరాచార్యగా బాధ్యతలు చేపట్టిన తర్వాత యువ కిషోరం పండితోత్తములైన sriganeshasharma తన పేరు మార్పుతో పాటు రాబోయే తరానికి కాలానికి అనుగుణంగా మార్పుతో పాటు సనాతన ధర్మ పరిరక్షణ కోసం మార్గనిర్దేశనం చేయనున్నారు.